హాయ్ అండి, ఈరోజు అయితే మేము పానీపూరి హాయ్ అండి, ఈరోజు అయితే మేము పానీపూరి పూరి అదవా. నమస్తే అండి, welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడ మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉండాలి ఏంటి అనేసి. అదేనండి, పానీపూరి ఛాలెంజ్ అనేది చేయబోతున్నాము. ఒక వీడియోలో అయితే షేర్ చేశాను కదా, panipuri curry and water prepare చేసిన వీడియోలో పానీపూరి ఛాలెంజ్ అనేది చేసామండి అనేసి, అదేనమాట ఇది. ఇంక ఇక్కడైతే మొత్తం సెటప్ అదంతా రెడీ చేసుకొని పెట్టేసుకున్నాం అనమాట ఇంకా ఛాలెంజ్కి అనేసి. ఈ వీడియో మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి, ఫన్నీగా ఉంటుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి ఎందాక చూడడానికి ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. రియల్ వాయిసే పెట్టాలి అనుకున్నానండి, మీ అందరికి ఇంకా కామెడీగా ఉంటుంది. ఎందుకు పెట్టలేకపోయాను అంటే మ్యూజిక్ మూవీ అదంతా పడ్డాయి అనమాట. అది అలానే డైరెక్ట్ పెడితే కాపీరైట్ అనేది వస్తుందన్న భయంతో మ్యూట్ చేయాల్సి వస్తుంది. ఇంక ఇక్కడైతే చూపిస్తున్నానండి panipuri curry and onions and water ఇవన్నీ చెప్తున్నాను అనమాట. ఇక నేనైతే ఇక్కడ చూడండి ఎంత కామెడీ అంటే, నిజంగా మిమ్మల్ని అందరినీ నవ్వించడానికేనండి నేను ఏది చేసినా కానీ. మీరందరూ హ్యాపీగా ఉంటే నాకు చాలు. ఎందుకంటే నన్ను నమ్మి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ నా వీడియో చూసి ఎంతో కొంత నవ్వుకోవాలి, అలానే కొంచెమన్నా హ్యాపీగా ఫీల్ అవ్వాలి అన్నట్టే చేస్తానన్నమాట నేను ఏదైనా సరే. ఎప్పుడైనా సరేనండి, మనల్ని తక్కువ చేసుకుంటూ పది మందిని నవ్వించే వాళ్ళు నాకు తెలిసి నా గురించి అని కాకుండా నేననే కాదు ఎవరైనా సరే అలా వాళ్ళ మనసు కొంచెం ఏమంటే మంచిగా ఉంటుందన్న ఫీల్ అండి నాకు. ఇంకంతే, అంటే నా గురించి చెప్పానని కాకుండా జస్ట్ నార్మల్గా చెప్తున్నాను అంతే. ఇక ఇక్కడైతే నేను ఒకటైతే తినేసానండి. టేస్ట్ అయితే అమేజింగ్గా ఉంది. ఇంట్లో చేసినవి కాబట్టి చాలా అంటే చాలా బాగున్నాయండి. ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయండి, నేను చెప్పానని కాకుండా మీరు కూడా ట్రై చేస్తే అప్పుడు మీకు కూడా అర్థమవుతుంది అనమాట బాగుందా లేదా అనేసి. ఇంక ఇక్కడ ఏం చెప్తానంటే నేను ఒకటేనండి, ఈ హాలిడేస్లో మేమైతే పిల్లలతో మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసాము. అలానే ఉన్న వాటితోనే, అంటే ఎక్కడికో బయటకి అటు ఇటు వెళ్ళకపోయినా జస్ట్ ఇంట్లో ఉండి కూడా ఇలాగా చిన్న చిన్న హ్యాపీనెస్లు అయితే పొందొచ్చండి పిల్లలతో టైం స్పెండ్ చేస్తూ. మళ్ళీ వాళ్ళు స్కూల్స్ కాలేజెస్ ఓపెన్ చేస్తే వాళ్ళు ఇక వాళ్ళ లైఫ్ హడావిడిగా ఉంటుంది, అలానే మన లైఫ్ హడావిడిగా ఉంటుంది. కాబట్టి ఇలాంటప్పుడు మాత్రం ఖచ్చితంగా నేను ఒక్కటే చెప్తాను, పిల్లలతో మాత్రం టైం స్పెండ్ చేయాలి. వాళ్ళతో మనం మనం రేపొద్దున రోజు వాళ్ళు అరే మా మమ్మీ ఇలా ఉన్నారు మాతో, మా డాడీ ఎలా ఉన్నారు అనేది చెప్పుకోవాలన్నమాట.
అంటే ఇప్పుడు చూస్తున్న జనరేషన్ ఎలా ఉందో మీ అందరికీ తెలిసిందే కదండి, దాన్ని బట్టే చెప్తున్నాను, వేరేగా తప్పుగా ఎవరు తీసుకోకండి, ఓకేనా. ఇంక ఇక్కడైతే మేము కంటిన్యూ చేస్తున్నామండి, ఏమనుకోకండి, మ్యూజిక్ అనేది యాడ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలానే నా ఛానల్ని ఎవరైనా మొదటిగా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నేను అన్న మాటల్లో ఏదైనా తప్పుగా అనిపిస్తే I'm really sorry అండి, ఓకేనా. నేనేంటంటే జనరల్గా చెప్పాను కానీ ఏది తప్పుగా చెప్పట్లేదండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియో కంటిన్యూగా చూసేయండి.
ఫైనల్లీ ఇంకా తినలేకపోయానండి. ఇంకా నా వల్ల అయితే అసలు అవ్వలేదన్నమాట. అయినా కానీ తినాలి అని చెప్పేసి నా కొడుకైతే నాకు నోట్లో కుక్కేస్తున్నాడు అనమాట. కెమెరామెన్ నా కొడుకేనండి, దగ్గర కూర్చొని అలానే చూస్తున్నాడు. ఇంకా సెటైర్లు వేస్తూ ఇలాగా అలాగా అంటూ నవ్విస్తూ మమ్మల్ని అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఛాలెంజ్ని అయితే పూర్తి చేశామన్నమాట. ఇంక ఇక్కడ విన్నర్ ఎవరో మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, అర్థమై ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే పానీపూరి లవర్స్ ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే ఇంట్లో చేసుకొని తింటే ఇంటే ఫ్యామిలీ మొత్తం తినేయచ్చండి. అది అది మనం హండ్రెడ్ రూపీస్ తీసుకెళ్ళినా టూ హండ్రెడ్ రూపీస్ తీసుకెళ్ళినా అక్కడ బయట తిన్నా కానీ అంత కడుపు నిండదు అన్నమాట. ఇక్కడైతే ఇంట్లో చేసుకున్నట్లయితే కొన్ని తినగానే కడుపు నిండిపోయినట్టు ఇంకా నా వల్ల కాదు అనిపిస్తుంది. ఎందుకనో మరి ఆ ఫీలింగ్ నాకు అర్థం కావడం లేదు. బయట అన్ని తిన్నా కానీ మనకి కడుపు నిండింది, ఇంట్లో నాలుగు తింటేనే ఎందుకు కడుపు నిండుతుందో నాకు అర్థం కావట్లేదండి. మీకు ఏమైనా తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share, subscribe. Thanks for watching video. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.